రోడ్డు అస్సలు ఖాళీ లేదు, గుడి దగ్గర ఫుల్ జనాలు ఉన్నారు. ఈరోజు పోచమ్మ అమ్మవారికి బోనాల పండుగ. గుడిలో అస్సలు ఖాళీ లేదు, ఫుల్ జనాలతో నిండిపోయి ఉన్నారు. వెళ్ళడానికే లేదు, అంత ఖాళీ లేకుండా ఉన్నది. ఇంట్లో పూజ చేసేసుకున్నాము. ఇలా పూజ చేసుకొని ఇంకా మా పిల్లలు మేము గుడికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి మా వాళ్ళు ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందుకి. గుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ అమ్మవారికి నీళ్ళు పట్టుకొని వెళ్తాం కదా, నీళ్ళు పోసేస్తామన్నమాట. ఇలా నీళ్ళు పోసేసి ఇక్కడ తెలంగాణలో సాక అంటారు, ఆంధ్రాలో ఏమంటారో నాకు కూడా తెలియదు. గుడి చుట్టూ 3 సార్లు తిరగాలంట. తిరిగిన తర్వాత ఇక్కడ నీళ్ళు పోసేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవాలి. ఇదిగోండి కోడి పట్టుకొని లోపలికి వెళ్తున్నాను. కోడికి కాలు అవి కడిగేసి పసుపు అది రాసేద్దాం. ఇదిగోండి కాలు కడిగేసాము, పసుపు రాసి బొట్టు పెట్టడం అనమాట. ఇప్పుడు ఇదిగోండి పసుపు రాసి బొట్టు పెట్టేస్తున్నాము. ఈ కోడు నించోడానికి నాటకాలు ఆడేస్తుంది. ఇదిగోండి పసుపు రాసి బొట్టెట్టేసాము. ఇదిగోండి ఇప్పుడు దేవుడికి మొక్కేసి కోడిని పట్టుకొని వెళ్ళి కోసేస్తారు. ఇంకా ఇక్కడ కోడి కోయడానికి 50 రూపాయలు టికెట్ అంట. ఇగోండి కోడిని ఇంకా అమ్మవారి దగ్గర మొక్కేసి ఇంకా తీసుకుని వెళ్తున్నారు కోయడానికి. ఇక్కడ మొక్కేసిన తర్వాత అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఇగోండి లైన్ అయితే ఫుల్ ఉంది. లైన్లో నుండి ఎలా ఒకలాగా లోపలికి వెళ్ళిపోయాను అనమాట. ఇలా దర్శనం చేసుకొని అమ్మవారిని వచ్చేసాము. బయట చూసారా లైను, ఇదంతా లైన్ దాటుకొని వెళ్ళాలి. వేరే అక్క ఉంటే అక్క తెలుసు, ఆ పక్క నించున్నాను. అలా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. లేదంటే ఈ లైన్ చుట్టూ తిరగాలి, గుడి చుట్టూ. అంత పెద్ద ఫుల్ లైన్ ఉంది. అందరూ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు కదా ఈరోజు, అందుకే అస్సలు ఖాళీ లేదు, రద్దీ రద్దీగా ఉంది. మా సైడ్ అయితే ఘటాలు అంటారు. ఘటాలు అమ్మవారికి ఇలానే ఇస్తారు, కానీ ఘటాలు అంటారు, ఇక్కడ బోనాలు అంటారు. ఘటం ఎత్తుకొని అమ్మవారికి ఇలానే ఇస్తారు. కాకపోతే ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తారు, అక్కడ మొక్కుకొని ఘటాలు ఎత్తుకుంటారు అనమాట. మా ఊర్లో పైడితల్లి అమ్మవారి పండగలా చేస్తారనమాట ఇక్కడ బోనాలు. మాకు విజయనగరంలో పైడితల్లి అమ్మవారి పండగ అక్టోబర్లో అలానే ఫుల్ ఖాళీ లేకుండా రద్దీ రద్దీగా ఉంటుంది విజయనగరం మొత్తం. అలా ఉంది ఇప్పుడు బోనాల పండుగ. ఇక్కడ ఫుల్ రద్దీ రద్దీ ఉంది, అసలు వెళ్ళడానికే ఖాళీ లేదు ఎక్కడ. ఎలా ఒకలాగా మా వాళ్ళు ఇద్దరిని ఈడ్చుకుంటూ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాము. ఇగోండి ఇక్కడ దీపం పెట్టేసి అమ్మవారికి గరుడ స్తంభం మీద పసుపు కుంకుమ అన్నీ వేసి పువ్వులు వేసి దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ ఈ లోపలికి వెళ్తే ఇక్కడ ఒడిబియ్యం వేస్తారు అమ్మవారికి. ఇక్కడ తెలంగాణ వాళ్ళ ఆచారము. ఇక్కడ ఒడిబియ్యం వేసిన దగ్గర అనమాట ఇది. ఇక్కడ ఒడిబియ్యం వేస్తున్నారు. బోనాలు ఎత్తుకొని వస్తారు కదా, బోనం తీసుకొని వచ్చిన వాళ్ళందరూ ఇగోండి అమ్మవారి ముందు ఇలా పెడతారు బోనము, ఇక్కడ సమర్పిస్తారు అమ్మవారికి. అక్కడ ఒడిబియ్యం వేస్తారు, ఇక్కడ బోనం సమర్పిస్తారు. మేము బోనం అది ఏం చేయలేదు, పరమాన్నం చేసి పట్టుకొని వెళ్ళాను. ఆ పరమాన్నం అనేది అక్కడ పెట్టేశాను అమ్మవారి దగ్గర. ఇగోండి ఈవిడ బోనం దించేసి అందులో పెడుతుంది అనమాట ఇక్కడ ఈవిడ. ఇగోండి బోనాలు దించిన వాళ్ళు గుడి చుట్టూ చూడండి ఎలా ఉన్నారు జనాలతో నిండిపోయి. గుడి బయట చూడండి అమ్మవారిని ఎలా అలంకరించారు పువ్వులతోని. రోడ్డు పైన రద్దీ రద్దీ.
ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.